ఆవకాయ అంజలి, అమ్మని మర్చిపోలేం ఆవకాయని మర్చిపోలేమని ఇలాంటి డైలాగులు విన్నాం. కానీ అమ్మతో పోల్చినటువంటి గోంగూర గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆంధ్రమాత అని ఊరికే అన్నారా? ప్రతి తెలుగు ఇంట, అది ఆంధ్ర కావచ్చు తెలంగాణ కావచ్చు, గోంగూరని ప్రతి పండగలోనూ ప్రతి ఫంక్షన్లోనూ ఖచ్చితంగా ఏదో ఒక ఫార్మాట్లో, ఎస్పెషలీ పచ్చడి రూపంలో అయితే తయారు చేసుకుంటారు. ముందుగా అయితే నేను ట్యూస్డే ఈవినింగ్ గోంగూరని కడిగి ఈ విధంగా ఫ్యాన్ డ్రై చేసుకుంటున్నాను. ఈలోపు స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. బుధవారం ఉండ్రాళ్ళు చేయాలి కదా, యూజువల్గా కూడా ninety percent of the week నేను స్టవ్ అనేది కడిగేసుకుంటాను అనమాట. ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్కి ప్రణవి కోసం ఈ చిన్న టీ గ్లాస్తో రైస్ కొలిచి పెట్టుకున్నాను. అదే బాక్స్లో బియ్యం కడిగేసి దాన్ని విత్ లిడ్ కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. One is to two ratio water వేసి చక్కగా మెత్తగా అన్నం అయిపోతుంది. తను ఒక్కటే అనమాట బుధవారం లంచ్ పట్టుకెళ్ళేది, అందుకని. అండ్ పచ్చిశనగపప్పు అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోక్ చేసి పెట్టుకున్నాను ఉండ్రాళ్ళకి.
After a very good night sleep, welcome back to my channel on Wednesday అన్నమాట. వెడ్నెస్డే మార్నింగ్ కోల్డ్ వల్ల చాలా వరకు నైట్ అంతా నిద్ర పట్టట్లేదు టూ త్రీ డేస్ నుంచి. అలా అని కారిడార్లోకి వచ్చి చూస్తే ఇంకా వెలుగు రావట్లేదు. సర్లే అని మళ్ళీ లోపలికి వెళ్ళి కొంచెం సేపు అటు ఇటు ఇటు అటు తిరిగి నా మెంతులు వాటర్ అంతా తాగేటప్పటికి ఫైవ్ ఫైవ్ అయింది. సో ఫైవ్ ఫైవ్ అలా టైంలో మళ్ళీ బయటకు వచ్చి చూస్తుంటే కొంచెంగా వెలుగు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకైతే ముగ్గు వేద్దాము అని ఐదు చుక్కల ముగ్గులు చూశాను. నేను రెండు మూడు ప్రాక్టీస్ చేస్తాను రోజు ఆ టైంలో కూర్చొని మా మేడ వచ్చే వరకు. కానీ చుక్కలు పెట్టి మెలికేసేలోపు మూడ్ మారిపోయి ఏదో ఒకటి వేసేస్తూ ఉంటాను. బట్ నిన్న ఒకటి ట్రై చేస్తే పర్లేదు, not bad. కొంచెం ఒక దగ్గర రైట్ సైడ్ చూడండి పోయింది, కానీ మిగతా అంతా బాగానే వచ్చింది. నాకు స్కై ఇలా ఉంటే చాలా నచ్చుతుంది. మీలో ఎంతమందికి ఇలాంటి సన్ రైజ్ టైం అంటే ఇష్టం కామెంట్ చేయండి. బుధవారం అంటే వినాయకుడికి ఉండ్రాళ్ళు పోస్తూ ఉంటాను కాబట్టి నేను ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాను. రెండు గ్లాసుల నీళ్ళు కొలిచి పక్కన పెట్టుకుంటాను అనమాట. రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను కదా అర చెంచాడు పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఉప్పు తగినంత తీసుకున్నాను. ఇది నిన్న షార్ట్ కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే వినాయక చవితికి వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ రెసిపీని చూడొచ్చు.
ముందుగా అయితే థిక్ బాటమ్ ప్యాన్ తీసేసుకొని రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోవడం మర్చిపోకండి. పచ్చిశనగపప్పు వేసుకోవడమే, జీలకర్ర, ఉప్పు. మనకి ఆల్రెడీ బాగా నానింది కాబట్టి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ తొందరగానే కుక్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా పచ్చిశనగపప్పు రెడీగా నానపెట్టుకోకపోతే పెసరపప్పు కూడా అప్పటికప్పుడు కడిగి వేసుకోవచ్చు, ఏమీ కాదు. సో ఇప్పుడైతే వరి నూక కూడా ఎసరు మరిగిన తర్వాత యాడ్ చేసి ఒక్కసారి మంచిగా కలుపుకుని ఇంకా మూత పెట్టుకున్నాను. అప్పుడు ఆవిరికి లోపలంతా మంచిగా కుక్ అయిపోతుంది. మనము దేవుడి దగ్గరికి వెళ్ళి నిర్మాల్యం అంతా తీసి దీపానికి అరేంజ్మెంట్స్ చేసుకునే లోపల ఇప్పుడు పిండి I mean ఇప్పుడు పిండి అంటున్నాను, మన ఉండ్రాళ్ళ పిండి రెడీ అయిపోతుంది. ప్రతి బుధవారం నేను వినాయకుడు వెండి విగ్రహానికి దుండి నామాలు చదువుకుంటాను ఇరవై ఒకటి. నేను ఇప్పుడు అది మీకు వినిపిస్తాను కూడా నేను పూజ చేసుకున్నప్పుడు. ఈసారి మన చెట్టు విరజాజి పూలు ఉంటే ఇరవై ఒకటి తీసి పక్కన పెట్టుకుని వాటితో చేసుకున్నాను.
ఓం శ్రీ గణంజాయ నమః. ఓం శ్రీ గణపతయే నమః. ఓం శ్రీ హేరంబాయ నమః. ఓం శ్రీ ధరణీధరాయ నమః. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ లక్షప్రదాయ నమః. ఓం శ్రీ క్షిప్రప్రసాదాయ నమః. ఓం శ్రీ అమోఘసిద్ధయే నమః. ఓం శ్రీ అమితాయ నమః. ఓం శ్రీ మంత్రాయ నమః. ఓం శ్రీ చింతామణియే నమః. ఓం శ్రీ నిధయే నమః. ఓం శ్రీ సుమంగళాయ నమః. ఓం శ్రీ బీజాయ నమః. ఓం శ్రీ ఆశాపురకాయ నమః. ఓం శ్రీ వరదాయ నమః. ఓం శ్రీ శివాయ నమః. ఓం శ్రీ కాశ్యపాయ నమః. ఓం శ్రీ నందనాయ నమః. ఓం శ్రీ వాచాసిద్ధయే నమః. ఓం శ్రీ రుండి వినాయకాయ నమః.
ఈ ఇరవై ఒక్క డుండి నామాలు చదువుకున్న తర్వాత సంకటహర గణేష స్తోత్రం అంటే మీకు గూగుల్లో కూడా దొరుకుతుంది, అది చదువుకుంటానన్నమాట. ఆ తర్వాత నైవేద్యం పెట్టుకుంటాను.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్ర వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుకామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం.
ఈ డుండి గణపతికి ఇరవై ఒక్క రకాల పువ్వులతో ఈ ఇరవై ఒక్క నామాల్ని మనం చేసుకోవచ్చు. అది ఒకే రోజు దొరికితే చేసుకోవచ్చు, ఒక్కొక్క రకం పువ్వు ఒక్కొక్క వారం దొరికినప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మొదటి వారం మీరు ఏ నైవేద్యం అయితే పెడతారో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉండ్రాలు పెట్టాను అనుకోండి, మొదటి రకం పువ్వుకి ఆ ఇరవై ఒక్క రకాల పువ్వులు అయ్యే వరకు మీరు ఉండ్రాళ్ళు మాత్రమే నైవేద్యం పెట్టాలి.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్ర వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుకామార్థసిద్ధయే.
అలా పంచదార పెడితే ఇరవై ఒక్కసారి పంచదార, పాలు పెడితే పాలు. ఓకే, దీని మీద క్లియర్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడొచ్చు.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం.
సో మామూలుగా అయితే షోడశోపచారం పూర్తి చేసుకున్నాక డుండి నామాలు చదువుకుంటాను. టైం లేనప్పుడు మాత్రం ఓన్లీ సింపుల్గా ఇలా చేసుకుంటూ ఉంటాను. దీని తర్వాత నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, అష్టోత్తర శతనామావళి, అది మాత్రం ఖచ్చితంగా ఏ దేవుడు పూజ చేసుకుంటే ఆ దేవుడిది ఆ రోజు చదువుతాను, కుంకుమతో కానీ పువ్వులతో కానీ. అమ్మవారిదైతే కుంకుమ, స్వామి వాళ్ళు అయితే ఇలా పువ్వులు. పువ్వులు ఎక్కువ లేవనుకోండి, ఒకటే పువ్వు రెండు పువ్వులు చేతిలో పట్టుకుని మొత్తం అన్నీ అయిన తర్వాత దేవుడి పాదాల దగ్గర పెట్టుకుంటాను.
గణపతి అష్టోత్తర శతనామావళి. ఓం గణాధిపాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచ్చిదే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః.
ఈ విధంగా పూజ పునస్కారాలన్నీ పూర్తయిపోతాయి. లంచ్ ఏదైతే ప్రిపేర్ చేస్తానో అదంతా ప్యాక్ చేసి ప్రణవ్యని స్కూల్కి పంపించేస్తాము. పంపించిన తర్వాత ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాను. ఆ రోజు కనుక నాకు ఏ పనులు లేకపోతే కంప్లీట్లీ తను వచ్చే వరకు రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతాను అనమాట. వచ్చాక తను ఏం తింటానంటే అకార్డింగ్లీ పాలు, స్నాక్స్, కార్న్ఫ్లేక్స్ అలా చేసి పెడుతూ ఉంటాను. మన చెట్టు కనకాంబరాలు బాగా ఇచ్చుకున్నాను అనమాట. ఈలోపు నేను గోంగూర ముందు రోజు రాత్రి ఆరపెట్టి ఉంచాను కదా, మంచిగా డ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం పచ్చడి చేసేసుకుందాము. మాకు వెడ్నెస్డే ఏం క్లాసెస్ ఉండవు కాబట్టి ఫ్రీగా ఉంటుంది. సో ముందుగా అయితే ఒక మూకుడు తీసుకొని దీనిలో నూనె వేసి ఎండుమిరపకాయలు కారానికి సరిపడినంత యాడ్ చేసుకొని వేయించుకుంటున్నాను ఎర్రగా. ఇది వేగిన తర్వాత ఎండుమిరపకాయలు పక్కన పెట్టేసుకుందాం మిక్సీ జార్లో. మనము మొన్న ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టుకున్నాం టొమాటో పచ్చడికి, గుర్తుందా? ఆ పొడిని ఇంకా ఉంటే స్టోర్ చేసి పెట్టాను ఈ విధంగా. అది ఒక రెండు మూడు చెంచాలు, మీ ఆకు ఎంత ఉంటుందో దాన్ని తగ్గట్టు తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక నేను ఫోర్ స్పూన్స్ అయితే పట్టింది నాకు. ఆ పౌడరు ఎండుమిరపకాయలు మిక్సీ పట్టేసుకున్నాను. ఇదే మూకుడులో చక్కగా ఇంకొంచెం నూనె యాడ్ చేసి ఈ గోంగూరని యాడ్ చేసుకున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో దగ్గరగా అయిపోతుంది, లేతగా ఉంటే మాత్రం. ఈ విధంగా ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అండ్ టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. దీన్ని కూడా ఇంకొక ఐదు పది నిమిషాల్లో దగ్గర పడిపోతుంటుంది, కదుపుతూ ఉండాలి, లేదా అడుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మిక్స్ స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకున్నాం కదా మన ఎండుమిరపకాయలు పొడి, దీనిలో కూడా కొంచెం సాల్ట్ వేసి పట్టేసుకోండి, ఎందుకంటే మనం గోంగూరలో ఒక్కొక్కసారి చూసుకోము కదా సరిపోయిందో లేదో అని. సో చూసి మిక్సీ తిప్పుకోండి అనమాట. ఇక్కడైతే ఇదే మూకుడులో ఇంకొంచెం నూనె యాడ్ చేసి ఇంగువ వేసుకుంటున్నాను. ఇంకా మీకు మినప్పప్పు, నువ్వులు ఇలాంటివి ఏమైనా వేసుకోవాలనిపిస్తే వేసుకొని ఈ ఆయిల్ ఆఫ్ చేసేయాలి వేడి. అది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడిలో మెత్తగా వేయించి పెట్టుకున్న గోంగూర యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు తోలు తోలుగా కావాలంటే అలా, ముద్దగా కావాలంటే ఇలాగా చేసుకుని దాన్ని మీ ఇంగు నూనె ఏదైతే కాచామో దానిలో వేసి మంచిగా తిప్పేసుకొని చల్లారాక బాటిల్లో దాచుకోవడమే.
అంతే.
చెట్టుకి కొంచెం విరజాజులు వచ్చాయి, అన్నీ కలిపి ముద్దగా చక్కగా కట్టాను. ప్రణవ్య అమ్మ ఇంటికి వెళ్ళిందనమాట. అమ్మ దాన్ని తీసుకొచ్చినప్పుడు అమ్మకి ఇస్తే అమ్మ చాలా బాగా కట్టడం నేర్చుకున్నావే మొత్తానికి అని మురిసిపోయింది. మా అమ్మని మెప్పించడం ఈజీ కాదు, మెచ్చుకుందంటే నాకు నేనే శభాష్ అనిపించుకున్నాను అనమాట. సో డిన్నర్లోకి నాకు ప్రణవ్యకి కదా, అమ్మని కూడా తినమంటే ఒక్క దోశ తింది, నాకు ఆకలి లేదు అని చెప్పి. రాగులు జొన్నలుది ముందు రోజు రుబ్బాను కదా ట్యూస్డే, మీకు గుర్తుందా? వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పులవదు, నీట్గా ఉంటుంది. ఈ విధంగా దోశలు వేసుకుంటూ తోడు పెట్టుకోవడానికి పాలు, ఎక్స్ట్రా పాల ప్యాకెట్ ఉంటే కాచేసుకున్నాను అనమాట విరిగిపోకుండా. చూసారు కదా ఎంత క్రిస్పీగా టేస్టీగా వచ్చాయో. మేము అంత పర్టికులర్గా ఉండం పచ్చడి విషయంలో, టొమాటో పచ్చడి ఉంది కాబట్టి అది వేసుకొని తినేసామన్నమాట. ఈ విధంగా అయితే వెడ్నెస్డే గడిచిపోయింది. థర్స్డే రొటీన్, థర్స్డే మార్నింగ్ పూజ అంతా అయిపోయింది. ప్రణవ్యకి స్కూల్కి ఏం కావాలి అని ముందు రోజు అడిగినందుకు నిమ్మకాయ పులిహోర శాండ్విచ్ కావాలి అని అడిగింది. సో పన్నీర్ ఉంది, బటర్, చీజ్ అన్నీ ఉన్నాయి. బ్రెడ్ ఒకటే ఆర్డర్ పెట్టేశాను అనమాట. బ్రెడ్ వచ్చిన తర్వాత ఇంకా చక్కగా కార్న్ ఉడికించుకొని పన్నీరు, చిల్లీస్ వేసాను ఆ ఫ్లేవర్ కోసము. దాంట్లో పావుబాజీ మసాలా అండ్ కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకొని మీరు మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో కావాలంటే మీరు మోజరెల్లా చీజ్ కానీ షెడర్ చీజ్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను అంత చీజ్ లవర్ కాదు, ఎంకరేజ్ కూడా చేయను మా పాపకి ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్. మరీ అలా అని పచ్చం పెట్టినట్టు పెట్టి పెంచము. ఇప్పుడు ఫ్రీక్వెన్సీని తగ్గిస్తామన్నమాట. సో ఈ అమూల్ చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి ఒకటే తెప్పిస్తా ఎప్పుడైనా. అది కూడా సిక్స్ ప్యాక్ ఉంటుంది కదా, అదే అంతకు మించి మాకు టూ మంత్స్కి పెద్దగా అవసరం ఉండదు. ఒక పర్టికులర్ స్లైసెస్ ఏవైతే తీసుకుంటున్నానో టాప్ స్లైస్కి ప్రణవ్య వరకు చిల్లీస్ తీసేసి ఈ మిక్స్చర్ అంతా ఒక బ్రెడ్ మీద పెట్టుకుంటున్నాను.
గ్రిల్కి కూడా కొంచెం బటర్ అప్లై చేసేస్తున్నాను అనమాట. గ్రిల్ వేడిగా ఉన్నప్పుడు మీరు ఇవేంటంటారు ప్లాస్టిక్ థింగ్స్ పెట్టకండి నాలాగా. నేను మర్చిపోయాను అక్కడ స్విచ్ ఆన్ చేసిన విషయం. ఇది మెల్ట్ అవుతున్నప్పుడు నేను రియలైజ్ అయ్యాను అనమాట, అరే ఇది అవుతోంది కదా వేడిగా ఉంది అని. సరేలే ఇది ఐకియా స్పూనే కదా అన్నట్లు నేను కూడా పెద్దగా ఇనీషియల్గా అనుకోలేదు, అది కాలిపోతే తెలుస్తుందని. మనకి వంట చేస్తున్నప్పుడు ఇన్నర్ వాయిస్లు బయటకు వస్తాయి కదా, ఆ విధంగా మళ్ళీ దాన్ని నైఫ్ పెట్టాను అనమాట. చక్కగా దీని మీద ఇప్పుడు ఆ పైన ఏమంటారు బటర్ రాసుకున్న స్లైస్ని కవర్ చేసేయడమే. ప్రణవ్య కాబట్టి ఫుల్ చీజ్ వేస్తున్నాను. అదే ఇంట్లో నేను తింటే ఆర్ మా హస్బెండ్ తిన్నప్పుడు మేము మాత్రం ఇది వేయను. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడైతే నేను బ్రెడ్ కానీ ఏమీ తినట్లేదు కాబట్టి ఓన్లీ ఫాదర్కి డాటర్కి వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అదనమాట. అండ్ ఇంట్లో ఒక శాండ్విచ్ తిని స్కూల్కి టెన్ ఓ క్లాక్ బ్రేక్కి ఒక శాండ్విచ్ పట్టుకొని వెళ్ళింది ప్రణవ్య అయితే. అంతే. ఈ బటర్ఫ్లైది అయితే ఇప్పుడు దొరకట్లేదు, ఇలాగ ప్రెస్టేజ్ అవి వస్తున్నాయి కానీ చాలా బాగుంటుంది ఇది, ఈజీ టు క్లీన్. మంచిగా వండేసిన తర్వాత వెట్ వైప్స్ పెట్టి డ్రై వైప్స్ పెట్టి క్లీన్ చేసుకుని కోలిన్ స్ప్రే చేస్తే వెంటనే బాగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, పిల్లలకి పెట్టేటప్పుడు మనం ఫ్లేవర్ కోసం వేసిన చిల్లీస్ లాంటివి తీసేయచ్చు, వాళ్ళు ఈజీగా ఫాస్ట్గా స్కూల్లో తినాలి ఏడవకుండా అన్నట్లయితే కనుక. శాండ్విచ్లో వంద రకాల శాండ్విచ్లు ఉంటాయి, మీకు ఏది బాగా ఇష్టం చేయడం అది చెప్పండి. క్లబ్ శాండ్విచ్ నాకు నచ్చుతుంది, రాగా అన్నీ పెట్టింది. అండ్ ఎస్పెషలీ గ్రిల్డ్ శాండ్విచ్ అయితే నేను ఏ వెజిటబుల్స్తో చేసినా తింటాను. మష్రూమ్స్ అలవాటు లేదు కాబట్టి మష్రూమ్స్ జోలికైతే వెళ్ళం మేము. ప్రస్తుతానికైతే బ్రేక్ఫాస్ట్ శాండ్విచ్ అండ్ లంచ్కి లెమన్ రైస్ అడిగింది కాబట్టి లెమన్ రైస్ చేసేసాను. వాళ్ళ డాడీ ఊరు నుంచి వస్తూ కాజాలు తెస్తే ఒకటి స్నాక్కి పెట్టి పంపించాను అనమాట, బస్ స్నాక్కి. ఈ విధంగా అయితే మా థర్స్డే కూడా జరిగింది. చూసి మీలో లైక్ కనుక ఇవ్వకపోయి ఉంటే దయచేసి లైక్ చేయండి. మీ లైక్స్ ఎక్కువ ఉంటే రీచ్ కూడా ఎక్కువ ఉంటుంది వ్లాగ్కి. ఎందుకో తెలీదు నా అస్సలు రీచ్ అవ్వవు వంద కంటే. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆపేద్దామా అని. నాకు ఆ గివ్ అప్ ఇవ్వడం ఇష్టం లేదు, ఓడిపోయాను అనిపించుకోవడం. సో ఇదేమీ పెద్ద రేస్ కాదు కానీ అనిపిస్తుంది కదా మనుషులకి, మనం ఏమంత తక్కువగా పెడుతున్నామా అందరికంటే, ఏంటి తక్కువ పెడుతున్నట్లు అని. సో మొత్తానికైతే ఇది లంచ్ బాక్స్ అనమాట ఇవాళకి. ప్రణవ్య వెళ్ళిన తర్వాత నేను నా బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవాలి కదా. సో నాకు నిన్న శ్రావణ మంగళవారం బుట్టవాయనంలో వచ్చిన శనగలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా పసుపు ఉప్పు వేసి మంచిగా ఉడికించేసుకున్నాను.
ఉడకపెట్టుకుని వాడ్చి పక్కన పెట్టుకుని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు ఇంగువతో పాటు. అంతే, అది వేగిన తర్వాత చక్కగా మనం ఉడికించుకున్న శనగలు కూడా వేసి ఒక five minutes to ten minutes అటు ఇటు తిప్పితే సుండల నైవేద్యం రెడీ. తమిళనాడులో సుండలు అంటారు వీటిని, మీరేమంటారు చెప్పండి. సో ఇదైతే నా ప్రో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, నేను బ్రేక్ఫాస్ట్కి తిన్నాను. Fibre rich and protein rich breakfast అనమాట నాకు. మా హస్బెండ్కి ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో తింటారులే అన్నట్లు ఎక్స్ట్రా బాక్స్లో పెట్టాను అనమాట. సో ఈ విధంగా అయితే డే గడిచిపోయింది. తులసి చెట్టు అదోలా అయిపోయిందని చూస్తే లోపల నుంచి కొత్తవి మొలకలు అయితే వచ్చాయో, ఎంతవరకు నిలుస్తాయో తెలియదు.
నీళ్లు పోయాలన్నమాట. రెండు రోజులు అయింది, మంచిగా వాటరింగ్ అయితే చేసుకున్నాను. ఇంతకీ శ్రావణ మంగళవారం ఉందా లేదా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాం కదా. యాక్చువల్గా మనకి తెల్లవారి ఆరున్నర నుంచి ఏడున్నర మధ్య వరకు ఉన్నట్టుంది. మీలో కనుక ఎవరికైనా పెండింగ్ వారాలు ఉంటే చేసుకోవచ్చుట, లేదు మాకు చేసుకోవాలని ఉంది అనుకున్నా చేసుకోవచ్చు, అవసరం లేదు అనుకున్నా కూడా కంపల్షన్ ఏం లేదు. ఎందుకంటే పోలాల అమావాస్య పాటించేస్తాం సోమవారం. వన్స్ పోలాల అమావాస్య చేసేసుకున్నాక ఇంకా శ్రావణ మంగళవారం చేయలేదు అన్నది ఉండదు అని చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీ ఇంటి పురోహితులు ఉంటారు కదా, వాళ్ళని అడిగి మీ పెద్దవాళ్ళని అడిగి ఫాలో అవ్వడం బెస్ట్, యూట్యూబ్లో చెప్పే విశేషాలు కాకుండా. ఇది ఇవాళ వీడియో, హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye.